జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నేను మీ సాయిరామ్, SR Teluguzone. గతంలో మనం tirumala Venkateswara swamy యొక్క ఆలయాన్ని నిర్మించిన భక్తుడుగాను, అలాగే స్వామివారి మీద యుద్ధం చేసిన భక్తుడుగాను Thondaman chakravarthy యొక్క జీవిత చరిత్ర మనం తెలుసుకున్నాం. అలాగే అప్పటి వరకు కూడా ఆ శ్రీ మహావిష్ణువు మన మానవ కంటికి కనబడుతూ అందరికీ దర్శనమిస్తూ అందరితో మాట్లాడినటువంటి స్వామి శిలారూపంగా మారడానికి కారణం కూడా ఈ Thondaman chakravarthy అని సంఘటన మనకు తెలుస్తుందన్నమాట. ఆ విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ Thondaman chakravarthy స్వామివారి కోసం ఒక మంచి ఆలయాన్ని నిర్మింపజేశారన్నమాట. ఆ ఆలయంలో స్వామివారు శ్రీదేవి భూదేవి సమేతుడై అందరికీ దర్శనమిస్తున్నారు. అలా సుఖ సంతోషాలతో ఆ యొక్క పట్టణం మొత్తం కూడా ఆనందంగా గడిచిపోతుంది. ఆ సమయంలో ఆ పట్టణంలో ఒక బ్రాహ్మణుడికి ఏంటంటే తన పితృకార్యం చేయడం కోసం కాశీనగరం వెళ్ళడానికి ప్రయాణం చేసుకున్నాడు అనమాట. ఆ సమయంలో తన యొక్క భార్య ఏంటంటే గర్భిణి, అలాగే తనకు చిన్న పిల్లవాడు ఉన్నాడు. అతను 5 సంవత్సరాల పిల్లవాడు, అంత దూరం నడవలేరు కదా. కాబట్టి తన భార్యని తన పిల్లని ఈ నగరాన్ని పరిపాలించే రాజుగారి దగ్గర ఉంచినట్టయితే సబబుగా ఉంటుంది అని చెప్పేసి ఈ యొక్క నగరానికి రాజు నుండి Thondaman chakravarthy దగ్గరికి వెళ్తారు. వెళ్ళి, రాజుగారు, ఇలా నేను పితృకార్యం కోసం నేను కాశీ నగరానికి వెళ్తున్నాను, నేను వెళ్ళి వచ్చేంత వరకు నా భార్యని పిల్లని మీరు సంరక్షించండి అని చెప్పేసి ఆ రాజుగారికి అప్పచెప్తారనమాట. రాజుగారు సరే అని చెప్పేసి వారిని పక్కన పెడతారు. ఈ యొక్క బ్రాహ్మణుడు కాశీ నగరానికి వెళ్తారనమాట. వెళ్ళిన తర్వాత రాజుగారు ఏం చేస్తారంటే ఈ యొక్క బ్రాహ్మణుడు యొక్క భార్య తన పిల్లలకి కావాల్సిన ఆహార పోషకాలన్నిటి కూడా నిర్వహించి ఒక గదిలో వీరిని పెడతారనమాట. పెట్టేసి తనకి ఒక రక్షణగా భటులను నియమించి ఈ యొక్క గృహానికి ఎవరు వెళ్ళకుండా ఉండండి అని చెప్పేసి ఒక నియమం పెడతారన్నమాట. ఆ నియమం పెట్టిన తర్వాత రాజుగారు ఏం చేస్తారంటే 1-2 సార్లు ఆ గర్భిణీ స్త్రీని చూడడానికి వచ్చి తన బాబు గోకులు చూసుకున్నారు. తర్వాత ఈ యొక్క రాజ్యభారం మీద పనుల మీద మర్చిపోయి ఆ యొక్క బ్రాహ్మణ స్త్రీని మర్చిపోయారు అనమాట. మర్చిపోయేసరికి ఏమైందంటే ఆ బ్రాహ్మణ స్త్రీ కూడా ఏం చేసింది, ఆ విషయం కూడా పట్టించుకోలేదు. తనకు కావాల్సిన ఆహార పదార్థాలు, తనకు కావాల్సిన సౌకర్యాలు అనేవి ఉన్నాయి కదా, వాటన్నిటి కూడా అనుభవిస్తున్నది. కానీ కాలం గడిచే సమయానికి ఒక 6 నెలలకు ఏ నెలకు తనకు పెట్టిన ఆహార పదార్థాలు మొత్తం కూడా అయిపోయాయి. అయిపోయిన తర్వాత కొత్త ఆహార పదార్థాలు రావాలి కదా. కానీ ఆ నగరంలో నుండి రాజ్యంలోకి అంటే తను ఉన్నటువంటి ఇంట్లోకి ఎవరు రాకూడదని చెప్పి రాజుగారు చెప్పారు కదా, అందుకోసం చెప్పేసి ఆ యొక్క ఇంట్లోకి ఎవరు రావట్లేదు. అలాగే ఆహార పదార్థాలు కూడా ఏమీ తేవట్లేదు. కాబట్టి ఆ బ్రాహ్మణ స్త్రీ కొన్నాళ్ళకి మరణించిందనమాట. అలాగే తన దగ్గర ఉన్న బాలుడు కూడా మరణించాడు. అలాగే గర్భిణీ స్త్రీ చేతి ఉన్నటువంటి శిశువు కూడా మరణించారనమాట. ఇలా ముగ్గురు కూడా మరణించారు. ఆ విషయం కూడా ఆ రాజుగారికి గుర్తులేదనమాట. ఎందుకంటే ఈ యొక్క రాజ్యం పని మీద పడి ఈ విషయాన్ని మర్చిపోయాడు. అయితే ఈ కాలం ఇలా గడిచిన తర్వాత సుమారుగా 2 సంవత్సరాల తర్వాత ఆ బ్రాహ్మణుడు చేసిన కాశీనగరం నుంచి ఈ Thondaman chakravarthy దగ్గరికి వచ్చారనమాట. వచ్చి కాశీయాత్ర చాలా సబబుగా జరిగిందని చెప్పి తన ప్రసాదాన్ని కూడా రాజుగారికి ఇచ్చారన్నమాట. ఇచ్చిన తర్వాత రాజుగారికి, అయ్యా మరి నేను 2 సంవత్సరాల క్రితం మీ దగ్గర నా భార్యను నా పిల్లల్ని పెట్టాను కదా, వారు ఎలా ఉన్నారు అని కుశల ప్రశ్నలు అడిగారన్నమాట. అడగగానే రాజుగారికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అప్పటి వరకు ఆ విషయాన్నే మర్చిపోయారు రాజుగారు. అప్పుడు తనకి ఏం చెప్పాలో అర్థం కాక, అయ్యా నీ యొక్క భార్యను మా దగ్గర పెట్టావు కదా, అప్పుడు తన గర్భిణి, ఇప్పుడు 12 ఆడపిల్లకి తను జన్మనిచ్చింది కాబట్టి వారందరూ కూడా ఏం చేశారంటే వెంకటాచలంలో ఉన్నటువంటి వెంకటేశ్వరుని దర్శనం చేసుకోవడం కోసం అక్కడికి వెళ్ళారు అని చెప్పి చెప్తారన్నమాట. చెప్పగానే రాజుగారు చెప్పి అక్కడి నుంచి సెలవు తీసుకొని ఈ గర్భిణీ స్త్రీ ఎక్కడైతే ఉందో ఆ గృహానికి రావడం జరిగిందన్నమాట. వచ్చేసరికల్లా ఈ గృహంలో ఆ గర్భిణీ స్త్రీ మరణించింది, అలాగే ఆ బాలుడు మరణించాడు, ఆ గర్భంలో నుండి శిశువు కూడా మరణించింది అనమాట. అక్కడ అస్థికలు మాత్రమే ఉన్నాయి, మిగతా మొత్తం కూడా ఏమీ లేకుండా ఉండిపోయిందనమాట. అప్పుడు ఆ విషయాన్ని ఆ బ్రాహ్మణుడికి ఎలా చెప్పాలి అని రాజుగారు సందిగ్ధంలో పడ్డారు. ఒకవేళ చెప్తే ఆ బ్రాహ్మణుడు తను శపిస్తాడేమో అని ఆలోచనలో పడ్డాడు. అయ్యో, కనీసం ఒక గర్భిణీ స్త్రీని నేను రక్షించలేకపోయానే, మరి ఈ రాజ్యంలో ప్రజలు నేను ఎలా రక్షించగలను అని ఒక ఆలోచనలో పడిపోయారు రాజుగారు. దీని అన్నింటినీ కూడా మరి పైకి తీసుకురావాలని వ్యక్తి ఎవరు, నన్ను ముందు నడిపించే వ్యక్తి ఎవరని ఆలోచిస్తే వెంకటేశ్వరుడు కనిపించాడు అనమాట. అప్పుడు రాజుగారు ఏం చేశారంటే తను నిర్మించుకోండి సొరంగ మార్గం ద్వారా ఆ యొక్క వెంకటేశ్వరుడు యొక్క సన్నిధికి వెళ్ళారనమాట. ఆ సమయంలో వెంకటేశ్వరుడు అంటే శ్రీదేవి భూదేవితో ఏకాంత సేవలో ఉన్నారు. ఆ సమయంలో అక్కడికి Thondaman chakravarthy వెళ్ళారు. వెళ్ళేసరికల్లా శ్రీదేవి భూదేవి ఇరువురు కూడా చెరువు పక్కకు దాక్కోవడం జరిగింది. వెంకటేశ్వరుడు ఏం జరిగిందని చెప్పి Thondaman chakravarthy అడిగారన్నమాట. అడిగినప్పుడు Thondaman chakravarthy జరిగిన విషయాన్ని మొత్తం కూడా పోసుగుచ్చినట్టుగా చెప్పారు. చెప్పిన తర్వాత వెంకటేశ్వరుడు ఏం చెప్పాడంటే, నువ్వు అమితమైనటువంటి భక్తుడు కాబట్టి నీకు ఒక వాగ్దానం చేస్తున్నాను. నువ్వేం చేస్తావంటే వారి యొక్క అస్థిపంజరాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ తీసుకురా అని చెప్తానమాట. అప్పుడు రాజుగారు ఏం చేసిన సొరంగ మార్గం ద్వారా మళ్ళీ ఈ గృహానికి వచ్చి ఈ యొక్క భార్య పిల్లల యొక్క అస్థిపంజరాలు తీసుకొని వెంకటేశ్వరుడి దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత వెంకటేశ్వరుడు ఏం చేస్తారంటే అక్కడ పాండవుల తీర్థం దగ్గరికి వెళ్ళి స్వామివారు ఆ నీటిలోకి దిగి ఆ నీటిని తీసి మంత్రోచ్చారణ చేసి ఆ యొక్క అస్థిపంజరాల మీద చల్లుతారన్నమాట. చల్లినప్పుడు అస్థిపంజరం అంటే మానవులుగా మారిపోతుంది అన్నమాట. పూర్వం ఎలా అయితే ఆ గర్భిణీ స్త్రీ ఉందో అలా మారిపోతుంది. తన గర్భంలో ఉన్న పిల్ల ఎవరైతే ఉన్నారో ఒక ఆడపిల్లగా తను రూపాంతరం చెందుతుందన్నమాట. అలాగే తన పక్కన ఉన్న బాలుడు కూడా బతుకుతారన్నమాట. అలా ముగ్గురు బ్రతికిన తర్వాత ఆ ముగ్గురుని తీసుకొని ఆ రాజుగారు ఏం చేస్తారంటే ఆ బ్రాహ్మణుడి దగ్గర తీసుకెళ్తారన్నమాట. తీసుకెళ్తే బ్రాహ్మణుడు చాలా ఆనందిస్తాడు. తర్వాత వెంకటేశ్వరుడు ఏం చేశాడంటే, నేను ఉన్నాననే ధైర్యంతో నువ్వు ఎంతటి పని అయినా చేస్తున్నావు కాబట్టి ఎప్పటి నుండి నీకు ఏంటంటే నేను విగ్రహ స్వరూపంగానే దర్శనమిస్తాను, మానవ కంటికి నేను కనపడకుండా ఉంటూ విగ్రహ స్వరూపంగా మీ అందరికీ దర్శనమిస్తానని చెప్పేసి ఆయన శిలారూపంగా మారిపోతాడు. అలా శిలారూపంగా మారడానికి కారణంగా ఈ Thondaman chakravarthyగా మనం చెప్పవచ్చు అనమాట. అటువంటి విశేషమైనటువంటి భక్తుల కథ ఈరోజు మనం తెలుసుకోగలిగాం. అయితే తర్వాత ఆ భక్తుడు ఎటువంటి కార్యక్రమాలు చేశాడనే విషయాన్ని మనం తర్వాత వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఇటువంటి ఆసక్తికర విషయాలు తెలుసుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.